ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏ చిన్న, నీవేనా ఇవి? ఎన్ని పళ్ళు వేసేట ఇవి?
ఆరు పళ్ళు ఉందా కడలే.
ఇది కడలేస్తుంది, అది ఆరు పళ్ళు. కొట్టలేరు ఇంకా. రెండింటి కొట్టినరా? ఎంత రేటు?
1,28,000 చెప్పు.
1,28,000, 128. అడిగిరా? ఎంత అడుగుతుండ్రు?
1,10,000.
1,10,000 అడుగుతుండ్రు. నీవే ఆడుకున్నావు మళ్ళీ ఇచ్చేయండి.
1,18,000 అయితే ఇస్తా.
1.18 అయితే ఇస్తావు, 1,18,000. మన ఊరేది?
చేయలేదు కర్ణాటక.
సేలేటి, కర్ణాటక స్టేట్, యాదగిరి జిల్లానా? ఏం పేరు నీ పేరు?
నవీన్ కుమార్.
నవీన్ కుమార్. పని బాగోదా?
పని గ్యారంటీ.
గ్యారంటీ. నెంబర్ చెప్పు.
81
8147685609. ఎవరికైనా కావాలనుకుంటే సేలేటి కర్ణాటక, వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పని అయితే ఫుల్ గ్యారంటీ అట. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.